ఇరవై నెలల్లో ఒక కొత్త స్కీమ్ చాలు కాలేదు, ఒకళ్ళకు రూపాయి ఇచ్చింది లేదు. ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప ఇంకోటి ఏమైనా ఉందా? ఏది లేదు. మరి ఆడబోతున్నాయి పైసలు. పిల్లలకు భోజనం పెట్టలేని దుస్థితిలో ఉందా ప్రభుత్వం? ఒక్క గ్యారంటీ అమలు చేయకపోతేవి, రైతు బంధు పెంచకపోతేవి, రెండు సార్లు ఎగ్గొడితివి, దళిత బంధు పెంచకపోతేవి, ఉన్న పైసలే ఇవ్వకపోతేవి, ఏడబోతున్నాయి పైసలు? మరి ప్రభుత్వం యొక్క డబ్బులు, ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది? ఎవల జేబులకు పోతుంది? ఢిల్లీలో రాహుల్ గాంధీకి పోతుందా? కాంట్రాక్టర్లకు పోతుందా? మరి ఏడబోతున్నది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? అందుకే మేము కొట్లాడుతుంటే మా మీద కేసు, ఈ కేసు నొక్కుదామా, ఆ కేసులో నొక్కుదామా, ఏం బీక్తావు ఎక్కువ ఎక్కువ, ఓ కేసు పెడతావు, నాలుగు రోజులు జైలుకు పంపుతావు, నీ కక్ష తీర్చుకుంటావు, అంతే కదా. అంతకంటే ఎక్కువ చేసేది ఏముంటుంది మమ్మల్ని? కానీ ఒకటి మాత్రం పక్కా, ఆయన కేసులు పెట్టినా, జైళ్ళకు పంపినా, ఆయన ఇంకా పది ఇంకో పది కేసులు ఇంకా పెట్టినా మేము మాత్రం ఊరుకోము. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి కోసం కొట్లాడుతూనే ఉంటాం.